కదా.
పిల్లలకు పాలసీలు వేస్ట్, అన్నీ వేస్ట్.
వేస్ట్. ఒక్కోసారి కట్టుకుని తింటారు.
ఎక్కువ అయిపోతున్నాయి లెక్కలు.
నువ్వే కదా తీసుకోండి ఇది.
ఆయమ్మ తీసుకుండేది.
తీసుకుని కోరిక.
కోరి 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 పెట్టుకుంది.
ఉతకనే పోయినట్టయింది కాటన్ బాగా దినం cotton.
Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాము. ఇదైతే mothers day అనమాట. మేము ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఊరికైతే పోయినాము. మార్నింగ్ లేవగానే ఇక్కడైతే అమ్మ ఈ పంచాయతీ పెట్టుకుంది. అంటే చాలా రోజుల నుంచి అడుగుతుంది, ఎండాకాలం అయిపోతుంది కానీ మీరు మాత్రం రావద్దండి వడియాలు వేసేకి అని చెప్పేసి. మా అమ్మకైతే సమ్మర్ వచ్చిందంటే ఇది ఒక పని అనమాట. ఇంటి ముందరే ఇట్లా చేసుకొని బియ్యం పిండితో అనమాట వడియాలైతే కంపల్సరీ వేస్తుంది ఎవ్రీ సమ్మర్కి. పొద్దున్నేనే లేసేస్తుంది అనమాట. 4కి లేసి మమ్మల్ని అయితే ఇంకా 6 నుంచి స్టార్ట్ చేసింది లేపడము. ఇంకా మేమైతే ఈ మంచాల్లోనే పనుకున్నాం అనమాట. బయటే పనుకుంటాము, ఊరికి పోతే మాత్రం అస్సలు ఇంట్లో ఉండనే ఉండము. ఇక్కడ బయట పడుకున్నాము. 6కి ఏమో లేపింది. మేము వడియాలు వేస్తున్నప్పుడు 6 అయిందండి అంతే టైము. అయినా కూడా ఎంత లైటింగ్ వస్తుందంటే 5:30కి అంతా తెల్లారిపోతుంది ఇప్పుడు సమ్మర్ కాబట్టి. మేము ఊరికి వెళ్ళినప్పటి నుంచి కొంచెం క్లౌడీగా ఉందన్నమాట. అంటే మోడాలు మూసుకొని ఉన్నాయి, వర్షం పడేటట్లుంది. కానీ ఆ రోజు మాత్రం కంపల్సరీ వేయాలి అని చెప్పేసి, అంటే పిండి అయితే ముందే చేసుకుందంట అమ్మ అయితే, బియ్యం పిండి. ఇంక ఇక్కడ నా టర్న్ అయిపోయింది. ఇంకా బేబీ అయితే వేస్తుంది వడియాలు. నేనైతే 2 ఇయర్స్కి పైన అవుతుందన్నమాట దీన్ని టచ్ కూడా చేయలేదు. అమ్మ చిన్నప్పటి నుంచి ఇట్లనే సమ్మర్ వస్తేనే కంపల్సరీ వేస్తూనే ఉంటుంది వడియాలు. బేబీ వాళ్ళు వేసుకున్నారు ముందు ముందు సమ్మర్లో అయితే. నేను ఇప్పుడు 2 ఇయర్స్ పైన అవుతుంది వడియాల్ని వేయడం కూడా మర్చిపోయినాను అనమాట. అదే అమ్మ అంటుంది, ఇంత ఇంత గ్యాప్ వేస్తే 4 మంచాలైనా సరిపోవు అని చెప్పేసి. ఈ చీరలనైతే వాటర్లో తడిపేసి మంచాల పైన వేసి వేస్తుంది. అంటే మిద్ది పైన వేయచ్చు, కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కోతులు అయితే చాలా ఎక్కువ అనమాట. ఒక 20-30 కోతులు అయితే వస్తూనే ఉంటాయి ఈవినింగ్ మార్నింగ్ టైమ్స్లో. ఇంక ఇక్కడైతే చిన్ను రెడీ అయిపోయినాడు. బేబీ అయితే దోశ వేసిస్తుంది. చిన్నుకి ఒక్కటే అనమాట, ఎగ్ దోశ కావాలి, మామూలు దోశ అయితే అస్సలు తినడు. ఇంక ఇక్కడైతే మేము మధ్యాహ్నంకి వచ్చేసి లంచ్కి బిర్యానీ చేస్తున్నాము. ఇక్కడ ఎందుకోనండి అనంతపూర్లో కన్నా చికెన్ ఇక్కడ చాలా రేటు, అది కూడా చికెన్ టేస్ట్ అనేది ఉండదన్నమాట. ఇంక ఇవైతే బాస్మతి రైస్ తెచ్చుకున్నాము. ఇక్కడ పైన వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో గవాష్ అనేది ఉందన్నమాట. ఎక్కువ సన్లైట్ పడుతూనే ఉంటుంది, అందుకనేసి కెమెరాలో వీడియోలో క్లారిటీ అంత రాలేదన్నమాట. ఇంకా స్టవ్ కిందనే పెట్టుకున్నాను నేను, అంత హైట్ లేను కాబట్టి. అమ్మ వాళ్ళ ఇంట్లో స్టవ్ కొంచెం హైట్లోనే ఉంటుంది. నాకు అంత అంత పెద్ద డేక్షాలు పెట్టుకుని వంట చేసేకి అందదు కాబట్టి నేను కింద పెట్టుకునే చేస్తున్నాను. అనంతపూర్లో బిర్యానీ చేస్తే టేస్టే వేరుంటుంది, కానీ ఇక్కడ మాత్రం అట్టర్ ఫ్లాప్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే మొత్తం చికెన్ ఉడికిపోయిన తర్వాత చికెన్ కూడా ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. నీళ్ళల్లో ఎక్కువ అద్దుతారు అనుకుంటా చికెన్. ఇక్కడ బాస్మతి రైస్ని అయితే హాఫ్ బాయిల్డ్ చేసుకొని దీంట్లోనే వేసుకుంటున్నాను. ఈ డేక్షాలు చిన్ను అయితే ఒకటి కింద వేసుకొని కూర్చున్నాడు, అంటే వాడు కూడా నేర్చుకుంటాడంట. చిన్నుకి వంటల మీద చాలా ఇంట్రెస్ట్ అనమాట. షెఫ్ అవుతాను అంటాడు. అంటే ఎక్కడన్నా మనం రెస్టారెంట్లకు పోయినా కూడా, ఎక్కడన్నా హోటల్స్కి పోయినా, అంతెందుకు మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి పోయినా కూడా ఎగ్ రైస్ ఏమైనా చేస్తుంటే తొంగి తొంగి చూస్తూనే ఉంటాడనమాట, వాళ్ళు ఎట్లా చేస్తున్నారని చెప్పేసి. వీడికి మాత్రం అంటే కుకింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఇంట్లో కూడా నేను వంట చేస్తుంటే నా పక్కన వచ్చేది ఏమన్నా టేబుల్ లాగా వేసుకొని చూసుకుంటూ ఉంటాడనమాట. ఎందుకో చిన్నుకి తినడం కన్నా కుకింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. చూసారు కదా, సన్లైట్ అయితే ఎక్కువ పడుతుందన్నమాట ఇంట్లోకి. అది మూసేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా డార్క్ అయిపోతుంది, లైట్లు వేసుకున్నా కూడా అంత వెలుతురు కనిపించదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు ఎలాగనో చిన్నదనమాట, 2 రూమ్స్ ఉంటాయి అంతే. ఇంకా అమ్మ ఒక్కటే కాబట్టి అంత బడ్జెట్లో ఏం అవసరం లేదని చెప్పేసి అమ్మ ఓన్ హౌస్ కట్టించుకునే వరకు ఇక్కడే ఉంటుంది. ఇంక ఇదైతే మన పుదీనా అండి. అమ్మ అయితే ఒక తోటలాగా చేసుకుంది పుదీనాని అయితే, ఇప్పుడు తీసేసిందంట. అంతకుముందు అయితే చాలానే ఉండేది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కుంకుమ పువ్వుతో వాటర్ అనమాట. ఇది 2 kgs లేదు 1.5 kg అనమాట రైస్. చికెన్ వచ్చేసి 2 kgs అయినా కూడా 2 కేజీలు తక్కువనే ఉందన్నమాట చికెన్ అయితే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ దీనిపైన అయితే ఏదైనా బరువుదే ఉండే వెయిట్గా ఉండేది ఏదైనా పెట్టేసుకుంటే ఒక 10-15 మినిట్స్లో దమ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి పెరుగు పచ్చడి కోసమని చేస్తున్నాము. హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకున్నాము. దీంట్లో ఆనియన్స్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం. నేను బిర్యానీలో వేద్దామని పచ్చిమిరపకాయలు కట్ చేయించుకున్నాను అమ్మతో, అవైతే మర్చిపోయాను అనమాట. ఇంట్లో అయితే చాలా హీట్ ఉంటుందండి. ఆ హీట్కి ఏం చేయాలన్నా కూడా బ్రెయినే పనిచేయదు.
ఒకటి చేసేది పోయి ఇంకోటి చేస్తామన్నమాట. ఆ ఉడుకుకి తట్టుకోలేక ఎప్పుడెప్పుడు కిచెన్లో నుంచి బయటికి పోదామా అనిపిస్తూ ఉంటుంది. అట్లుందనమాట సమ్మర్. ఇప్పుడిప్పుడే కొంచెం వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం క్లైమేట్ అనేది కూల్గానే ఉంది. అంటే అమ్మ వాళ్ళ ఊర్లో మేము పోయినప్పుడు ఇట్లనే మాడలు మూసుకొని ఉండడము, ఇట్లా వర్షం పడుతుందా లేదా అన్నట్లు ఉంది. అందుకనేసి ఇంకా ఉడుకు ఎక్కువైపోయింది. ఇంకా నా చేతి పైన టాటూ చూసారా, అది టాటూ ఏం కాదు, పెన్నుతో వేసుకున్నాను. నాకెందుకు అక్కడ టాటూ వేయించుకోవాలని చాలా ఇంట్రెస్ట్ అనమాట. చూడాలి, ట్రై చేయాలి. ఇంక ఇక్కడ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఉత్త రైసే కనిపిస్తుంది. అంటే 2 కేజీలు చికెన్ తీసుకున్నాము, అయినా కూడా 1.5 కేజీ రైస్కి 1.5 కేజీనే ఉండాలి చికెన్. కాకపోతే మేము 2 కేజీస్ తీసుకున్నా కూడా చికెన్ అయితే సరిపోవట్లేదు. అందరు అంటున్నారు ఎందుకు ముక్కలే కనిపించలేదు అని. అదే అనంతపూర్లో అయితే 1 కేజీకి నేను 1.5 కేజీ వేస్తాను అనమాట రైస్. అయినా కూడా చాలా ముక్కలు అనేది మిగిలిపోతాయి. అయినా ఇక్కడ మాత్రం చాలా అంటే మోసం అనమాట. చికెన్ తక్కువే, వెయిట్ తక్కువే ఉంటుంది చికెన్. అది కాక కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. మేము చూసారు కదా, బయటే కూర్చొని తింటున్నాము, ఇంట్లో కూడా ఉండమన్నమాట, బయటే ఉంటాము. ఇంక ఇక్కడ నుంచి కొంచెం వాయిస్ ఓవర్ అనేది తక్కువ ఉంటుంది. అంటే అమ్మ వాళ్ళు వీడియోలో మాట్లాడుతూ ఉంటారు, చూస్తూ ఉండండి. వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి.
ఎప్పుడో చచ్చిపోయింది తాత, ఎప్పుడో చచ్చిపోయినారులే. అవ్వ చచ్చిపోయింది, తాత చచ్చిపోయినాడు.
అవ్వ చచ్చిపోయిందా మళ్ళా?
ముసలమ్మ
ఇంకొక అవ్వ, ఇంకొక అవ్వ.
ముసలమ్మ చచ్చిపోయింది, తాత చచ్చిపోయినాడు, తాత చచ్చిపోయింది, అవ్వ చచ్చిపోయింది.
జేజమ్మ.
ఏ అవ్వ బతుకుందిలే, పాపలమ్మ చచ్చిపోయింది.
ముత్తజేది, ముత్తజేది.
కాదు పాపలమ్మ
పండు మేమేంటికి పనికిరామంట పండు
నువ్వు పనికిరావు.
ఉన్నీలే. ఇంక ఇక్కడ చూసారు కదా, లాస్ట్ mothers day అనుకుంటా, అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు mothers day సెలబ్రేషన్స్ చేసినారంట. అమ్మ అయితే నాకు ఫోన్ చేసి చెప్పింది, మీరున్నారు వేస్ట్, మీరు ఎందుకు పనికిరారు అని చెప్పి అనిందనమాట. ఇప్పుడు కూడా అదే అంటుంది. మార్నింగ్ నుంచి మేము ఆల్రెడీ ప్రిపరేషన్స్లో అయితే ఉన్నాము, కానీ అది మాత్రం అమ్మకి తెలియదు అనమాట. సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాము. ఇంకా పక్కన ఆంటీ వచ్చేసి మీరు తేలేదా మీ అమ్మకి కేక్ అని అడుగుతుందనమాట. మేమైతే లేవు ఆంటీ డబ్బులు మా దగ్గర, కేక్ తెచ్చేకి కూడా లేవు అని చెప్తుంటే మా అమ్మ అయితే ఎందుకు పనికిరారులే వీళ్ళు అని చెప్తుంది నవ్వుకుంటూ.
మళ్ళీ మేము ఏమైనా చేసినా కూడా ఎందుకులే వేస్ట్ వేస్ట్ అంటే డబ్బులన్నీ వేస్ట్ చేస్తారు అంటుంది. ఇంకా చిన్ను పండు వాళ్ళైతే మార్నింగ్ స్నానం చేసినా కూడా ఇట్లనే ఉంటారనమాట. ఊర్లో అయితే అస్సలు క్లీన్గానే ఉండరు, ఎప్పుడూ నీళ్ళల్లో ఉంటుంది పండు అయితే. చూసారు కదా ఎట్లా పిచ్చిది ఉన్నట్లుందనమాట. ఇంక ఇక్కడైతే మేము మధ్యాహ్నం చికెన్ తిన్నాం కదా, ఎందుకో ఆంటీ పక్కన ఆంటీ వాళ్ళు వచ్చేసి ఆకు వేసుకుంటారనమాట, తమలపాకు వాళ్ళకి ఎక్కువ పిచ్చి అనమాట. అమ్మ కూడా ట్రై చేస్తుంటే మేము ట్రై చేస్తున్నాము. సున్నం వేసుకుంటే పొక్కుతుందని ఆంటీ అంటుంటే లేదులే ఏం కాదులే అని చెప్తున్నాను అనమాట. అంటే ఎక్కువ వేసుకుంటుంది బేబీ, నోరు పొక్కుతుంది అనమాట సున్నం ఎక్కువ వేసుకుంటే. మేము అంటే చాలామంది అంటూ ఉంటారు మంత్లీ ఒక్కసారైనా కూడా ఇట్లా పాన్ వేసుకోవాలనేసి. మేమైతే ట్రై చేస్తున్నాం అనమాట. అంటే బేబీ అడుగుతుంది ఇది మింగేయచ్చా నమిలి అంటే ఏం కాదులే అని చెప్తుంది అనమాట ఆంటీ అయితే. ఆంటీ మాత్రం సూపర్ కామెడీ అనమాట. అంటే మాట మాటకి పంచులు వేయడము, కామెడీ చేయడము అట్లా చేస్తుంటుంది. ఇంకా మేమైతే ఇంకా ఈ అవతారంలోనే
అంటున్నారు. లోపలికి పోతాము, మన ఎంత వస్తారో చూసే పనులు ఏమన్నా.
మన ఇంటి వస్తారా వాళ్ళు? మనకి ఎవరైనా చేస్తాము, అప్పుడు మన ఇంటి ప్లానింగ్కి
లోపలికి పోయి వస్తే మంచి మీద నమ్మకం ఉండాలి కానీ అంతేగాని.
వాడు ఇస్తే ఈయన పోతే పోనీరా, ధర్మంగా ఎవరికైనా వేసేస్తాము
అను
కట్ చేయి.
ఒకటి అంటే నేను ఆ నేలకి తీసుకుంటా నల్లపోచమ్మ మాదిరిగా.
ఆయన చూడు ఏది ఆను బాగా ఎర్రగైంది.
నేను
నాకు కాలేదా? నేను
ఎర్రగుండే పళ్ళు బాగుండాలి, వాడేంటి కట్టాడుతున్నారు.
కాదు, మింగేస్తాను నేనంతా.
ఏం మింగేస్తానండి?
ఏమైతుంది?
అమ్మ ఎర్రగైంది ఇద్దరిది.
ఇక్కడ ఎర్రగైంది నాకు.
రంజిత్ రెడ్డికి ఫోన్ చేసి రంజిత్ రెడ్డితో వాడిని ఫోన్ చేయకండి, ఈ పని సరిపోతుంది.
నాదంతా అంతా రెడ్ ఎర్రగా.
నేను ఈ పక్కే నవ్వినా ఎక్కువ బాగుంది ఎర్రగా.
నేను నా ఇదిగో సోమవారం మళ్ళా సోమవారం, ఇదో సోమవారం మళ్ళా సోమవారం. ఏంది ఆ తిట్టి పిల్ల కనీసం లెక్క తీసుకుని దానికన్నా అర్ధాబద్ధమన్నా చేయలే కదా పని. మా వాళ్ళు ఫోన్ చేసి
నాకి
మను మనుమా
ఏం
ఓ బయటికి రాలేదా నేలకి?
పడింది.
నీళ్ళు పోసుకొని వచ్చినట్టు.
కాళ్ళనే వస్తుంది.
ఇప్పుడు యాడ బట్టలు ఇప్పుతావు, యా బట్టలు వేసుకుంటావు? బుక్కులైంది అది ఇట్లా ఏంటి పోసుకున్నాను.
నువ్వు పోయేదని వేరే డ్రెస్.
చల్లగా ఉంటుందిలే అన్నీ కానీ.
అది ఇప్పుమే.
తల తల తుడుసు. బాంబు బాంబు వేలుతుంది బాంబు.
ఉరుములు వస్తాయి.
ఉరుగు తాతనలే.
ఉరుము తాత బాంబులు.
తలకాయ ఎదురు కొట్టుకో ఎంటికలు ఆర్ని.
చెప్తే
గలీజ్ నీళ్ళన్నీ తొక్కుతున్నావా? ఉండి వస్తుంది మిమ్మ.
ముందరికేసి
ఏంటి కదా లైటింగ్ తగ్గిపోతుంది
ముందరికేసి ఇదలగొట్టుకోవాలి. ఏందో దానికి వచ్చింది రోగం.
చూడు మబ్బు.
ఇప్పుడు మనం పోతే
నీకు కాదు వీడియో తీస్తాండేది.
కాదులే, ఎమ్మె ఎందుకు చేసుకుంటాను.
హాయ్ చెప్పు పండు. Hi friends. ఇక్కడైతే మేము మార్నింగే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చినాము. ఇక్కడ అంటే కూల్ కేక్లు ఉండవు, మామూలు కేక్లు అయితే ఉంటాయి. అందుకనేసి ఎక్కది జడ చూసినారా ఎంత లాంగ్ ఉందో, నాకైతే అట్లా ఉండనమాట అప్పుడు. నేను ఎందుకో కట్ చేయించుకొని అస్సలు ఇప్పుడు పెరగట్లేదు. ఇంక ఇదైతే తీసుకున్నాము. కేక్ అయితే ఇచ్చేసినారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయించినారు. 4కి రమ్మన్నారు, మేమైతే 4:30 వరకు అక్కడే నిల్చుకొనే ఉన్నాం అనమాట. ఇంకా చిన్ను అయితే రాలేదులేండి. పండు అయితే దాన్ని ఇక్కడే పేల్చేటట్టుంది. మాకు డైరీ మిల్క్ పిచ్చి అనమాట. ఇంకా డైరీ మిల్క్ తీసుకొని ఇంటికైతే పోతున్నాము. ఆంటీ చూడండి ఏమంటుందో. డబ్బులు ఇప్పింటివా?
అక్కడే బా.
ఆడ వేయించినాం రైల్వే స్టేషన్ కాడ.
ఏటగా వస్తుంది ఇంకా పీకు మే కోతి పీకు ఇంకా.
ఉండు చిన్ను, నువ్వు దొబ్బేవు.
మీ క్యాండీ
ఏమట్లా ముక్కుతాను?
నేను కాదు.
నువ్వే ముక్కుతాండేది, మళ్ళీ నేను కాదంటున్నావు. రా దగ్గరికి రా. ఏం రాసినాడు మీ అప్ప? లవ్ you మా అంట.
love you మా.
నీట్గా ఇట్లా పైన నుంచి. ఇదైతే కేకు సింపుల్గానే చేసినారు. happy mother's day అమ్మ అని రాపిమంటే అంత పట్టదులే అని అన్నారనమాట అన్న అయితే. ఇంకా అమ్మ అయితే మేము ఎంతగానో బతిమాలితే అప్పుడు పోయి ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది. ఇది నేను అమ్మ కోసం తీసుకున్నాను అనమాట, పట్టు చీర, mothers day గిఫ్ట్ అనమాట.
కట్టుకోవాలా తీసుకోవాలా?
కట్టుకో కేక్ కట్టు.
ఇప్పుడు నేను అవన్నీ
నేను ఇప్పుడే ఇచ్చింటే సరిపోతాండే, అప్పుడు ఇచ్చి ఊరికే తప్పు చేసిన.
కాదు
కాదది.
ఇది ఫ్రెండ్స్ జాకెట్
అది
వాడు చూడు,
వస్తుందా?
నేను నీళ్ళు ఎప్పుడు చెప్పొచ్చిన ఆ పిల్ల చూడ
ఓ అమ్మ రేపు పట్టుకోవచ్చులే, పట్టు.
పైన
మేము పడతాంలే. అట్లా
ఇది ఫ్రెండ్స్ చీర కట్టుకో, పట్టు.
చూపి మే
చాలా అయింది పొలంకి.
ఆడికి పోతే బాగా కనిపిస్తుంది, ఈడొచ్చి మొగంలో తీస్తారు.
కనపడతాను.
బ్లౌజ్ ఫస్ట్ చీర కట్టుకో, మళ్ళీ మేకప్ వేసుకో.
మళ్ళీ మేకప్
దాని ముఖం కేక్ కేక్
వాడు చూడు, వాడు నా కిందే ఏందో.
ఏందో అది. ఇంకా అమ్మని ఎంతగానో బతిమాలితే అప్పుడు చీర కట్టుకుందనమాట. అప్పటికి కూడా నీళ్ళు వస్తాయి పట్టుకోవాలా, నేను ఎప్పుడెప్పుడు ఇప్పేద్దామా అని ఉంది. ఒక అంటే కేక్ కట్ చేసే వరకు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో కట్టుకుందండి అంతే. ఇంకెప్పుడెప్పుడు ఇప్పేద్దామని ఉంది. అమ్మకైతే చాలా బాగా కనిపిస్తుంది చీర అయితే. ఇది పట్టు చీర, నేను అనంతపూర్లోనే తీసుకున్నాను. బ్లౌజ్కి వర్క్ కూడా అక్కడే వేయించుకున్నాను. నాకు తెలియక ఫస్ట్ టైం అనమాట కంప్యూటర్ వర్క్ వేయించింది. కాస్ట్ ఎక్కువ పడింది. అమ్మ అయితే తిడుతుంది ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి.
ఏ అచ్చుగా పాయలేదు.
వస్తానా ఉండు, వస్తానా.
ఏం పెట్టింది చిన్న బైజిన?
ఈవిడబ్బా
కత్తేది బేబీ, అగ్గిపెట్టి రాదులే బేబీ, పడిపోతుంది
వస్తుందిలే,
పడిపోతుంది బేబీ.
తగిలిస్తే పడిపోతుంది చిన్ని. అవును
అదేది పేల్చేది
నేను తెస్తాను. తక్కువ
పేల్చేకి.
ఆడ ఏందొస్తుందో.
వస్తాను చిన్ని.
డబ్బులు వస్తాయి దాంట్లో, డబ్బులు పడతాం.
రెడ్డి చూస్తా
ఏమైంది?
నువ్వు నిలబడమని నేను తీస్తా వీడియో.
ఫ్యాన్స్ రెడ్డి
దీని మీదకి వేయద్దు ఇప్పుడు కాదులే, ఉండు. ఇది ఫస్ట్ ఇది అంటే ఇలా
ఒక్క
బేబీ పండు అదే తల్లి ఉండు టైం ఓపెనింగ్.
అంటిస్తా.
వీడు ఎందుకు ఊపుతాడో దాన్ని కాలిపోతుంది.
అలా కాలిపోలేమో.
తిప్పు ఏమమ్మ ఇది కాదు, పైకి తిప్పు బేబీ.
తిప్పు. ఏది?
ఇక్కడ దా బేబీ. హ్యాపీ.
ఓ అమ్మా అమ్మా నీ పసివాడనమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా, మాటే లేకుండా. Happy birthday to you.
మెత్తుకుంటే అవన్నీ.
ఏం కాదు.
అయ్యో అయ్యో అయ్యో.
ఈడేం మనిషిరా స్వామి.
అస్సు తెచ్చుకోకుండా అయిపోయింది లేక.
పట్టుకోమా, పట్టుకో బేబీ.
రాపండమ్మా.
పండికిరామా
ఎట్లా అట్లా పోయండి తల్లి.
పెద్దదాన్ని పాడవుతాను.
ఉండరా ఉండరా, నేను తినిపిస్తాను.
నువ్వు కాదు తినిపించాల్సింది.
Happy mother's day mummy.
Happy mother's day.
వాడు నాకు కూడా చెప్పాడు హ్యాపీ మదర్. నేను మమ్మీనే కదా.
చెప్పురా, నేను అప్పుడే చెప్పినా మనకి. పండుమా మమ్మీ చెప్పు.
ఇంకా గెలికినా అనుకో చిన్ను మూతి పగిలిపోతుంది.
happy mother's day చిన్న. ఉండమా
నీకు పెడతాను ఫస్ట్.
పట్టు రాలేసినా.
ఏందో పేపర్ అదేంది?
మీదా?
ఉండమా తీయమ్మయ్యా నువ్వా అని చెప్పా.
Happy mother's day mummy.
Happy mother's day మా.
Thank you. నువ్వు చెప్పవా చిన్ను?
Happy Mother's Day.
Friends, మా చిన్న సెలబ్రేషన్ అమ్మ కోసం అనేసి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.